వీళ్ళని చూస్తున్నారు. సో ఆ జెండా పట్టుకున్నంతకాలం, ఆయన ఫోటో పట్టుకున్నంతకాలం మా గెలుపుకు డోకా లేదనేది నమ్మకం అందరిలో ఉంది.
రెండు వేల తొమ్మిదిలో కదా రాజశేఖర రెడ్డిని డిస్టింక్షన్ వస్తుంది అనుకున్నారు. ఆయన చేసిన పథకాలు అప్పుడు ఆరోగ్యశ్రీ కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, ఇందిరమ్మ కాలనీలు కానీ అవన్నీ అప్పుడు దాకా లేదు.
అవును అవును
అలాంటి అందరూ కూడా బ్రహ్మాండం అన్నారు. కానీ ఆయన త్రుటిలో త్రుటిలో చావు తప్పు కన్నులొట్టబోయినట్టు ఒక ఏడెనిమిది సీట్లు ఎక్కువతోటి బయటపడ్డారు.
కరెక్ట్ కరెక్ట్
మీకు ఆ ప్రమాదం అయితే లేదు కదా.
కరెక్ట్ మీరు అన్నది మంచి క్వశ్చన్ వేసినారు. ఆ రోజు ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ వేరు, ఈ రోజు ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ వేరు. ఒక రకంగా చంద్రబాబు నాయుడుకు thanks చెప్పాల్సిందంటే పూర్తి పోలరైజేషన్ దిశగా పోయింది, స్ట్రైట్ ఫైట్ ఈరోజు అటు ఉన్నాం ఇటు ఉన్నాం. రెండవది, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఒక నేషనల్ పార్టీలో ఒక స్టేట్ లీడర్గా ఉన్నారు. ఆయనకున్న పరిమితులు చాలా ఉన్నాయి. ఆయన టికెట్ల ఫైనలైజేషన్ కానీ ఇంకోటి కానీ సెలక్షన్ అన్నిట్లో కూడా ఆయన ఆయన గ్రూపులు ఇవన్నీ తట్టుకొని ఇది లేదు. ఈయన ఈయన సొంత కష్టం మీద నిర్మించుకున్న పార్టీ. అలాగే సోషల్ మీడియా పెరిగింది, కిందికి జనం లేక బాగా వెళ్ళగలిగింది. ఎంత రిస్కో దీనివల్ల అంటే జనం ప్రజలు ఎప్పటికప్పుడు ఒపీనియన్స్ మార్చుకునే ప్రమాదం ఎంత ఉందో, అట్ the same time మనమేంది అనేది ఎప్పటికప్పుడు తెలియజెప్పడానికి కూడా అవకాశం పెరిగింది. అన్ని ఫ్రంట్స్లో మేము ఇదిగా ఉన్నాం కాబట్టి, అలర్ట్గా ఉన్నాం కాబట్టి I don't think same ఇది కాదు, ఇంకా మంచి ఇది ల్యాండ్ ల్యాండ్ స్లైడ్ ఇది వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. ఈసారి మనకు వచ్చేసి
మరి కోటి అరవై ఆరు లక్షల ఫ్యామిలీలో కోటి నలభై ఆరు లక్షల మందికి స్కీములు ఇచ్చాము, ఎనభై ఏడు శాతం మందికి డీబీటీ అందింది అని మీరు బాగా కాన్ఫిడెన్స్ ఉంచుకున్నారు, నమ్మకం పెడుతున్నారు జనం మీద. జనం మిమ్మల్ని నమ్ముతారా?
నమ్ముతారని అనుకుంటా. అందులో డిస్కౌంట్ ఇస్తున్నాం మళ్ళీ. యాక్చువల్ అయితే మాకు లోకల్ బాడీ ఎలక్షన్లో చూస్తే sixty seven percent seventy percent దాకా ఉంది మాకు వచ్చిన ఓటు. అలాగే సాటిస్ఫాక్షన్ గవర్నమెంట్ పర్ఫార్మెన్స్ మీద అంటే సెవెంటీ అబోవ్ కూడా కనపడుతుంది. అవన్నీ డిస్కౌంట్ ఇచ్చి మేము అనుకోవడం ఇప్పుడు ఏ చేసినా ఈ జనరల్ ఎలక్షన్స్ are elections, డెమోక్రసీలో అది చాలా సీరియస్ ఇదే ఉంటుంది. ప్రజలకు ఎవరు లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థినైనా సరే సపోర్ట్ చేసినా చేస్తారు, ఎవరో ఒకరు పోటీ కాబట్టి.
కానీ సార్, ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలుపొందినప్పుడు ఆ ఓటర్లు మా వాళ్ళు కాదన్నారు. ఇప్పటికైనా ఆ ఓటర్లు మీ వాళ్ళు అయ్యారా? ఎమ్మెల్సీ ఎలక్షన్లో టీడీపీ విజయం సాధించినప్పుడు మా వాళ్ళు కాదు, వాళ్ళు మాకు పడే ఓట్లు కాదన్న.
మా వాళ్ళు అనలా, నేనేమన్నా అంటే మా మా వాళ్ళు కాదు, మా మా కోర్ ఓట్ ఏదైతే ఉందో కాదు, ఇది ఇది పూర్తి మిడిల్ క్లాసు ఒక సెక్షన్ ఏదైతే ఉన్నారో వాళ్ళ కాన్సన్ట్రేటెడ్ ఇది అన్న. మా కోర్ మా కోర్ ఓట్ బ్యాంక్ ఉంది, which contains మీకు అందరికీ తెలిసిందే ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్. మిగిలిన సెక్షన్స్ నుంచి అదేమో పూర్తి డిఫరెంట్ ఇది కాబట్టి అక్కడ ఇది రిఫ్లెక్ట్ అయింది. కొంచెం మేము కూడా అలా లెథర్జిక్గా ఉండొచ్చు, లేదా కాంప్లసెన్సీ ఉండొచ్చు, అది కూడా పనిచేసి ఉండొచ్చు. కానీ జనరల్ ఎలక్షన్స్ వచ్చేసరికి ఇంకా ఛాన్స్ లేదు. అంటే they can't. ఇప్పుడు మీరు Nandyal seventeen election two thousand seventeen ఎలక్షన్లో ఆయన ఎన్ని ఓట్లతో, ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేల ఓట్లతో మరి చంద్రబాబు గెలిచాడు. ఆ తర్వాత జనరల్ ఎలక్షన్లో ఏమైంది? General elections it's something you you have to choose your next five years, నీ ఫేట్ డిసైడ్ చేసుకుంటున్నావు కాబట్టి అది దీంట్లో రిపీట్ అయ్యే అవకాశము లేదు, వాళ్ళు చంద్రబాబు నమ్మే అవకాశం ఛాన్స్ లేదు.
ఓకే సార్, వివిధ సంక్షేమ పథకాల ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మీరు ప్రజలకు పంపిణీ చేశారు. కానీ అదే క్రమంలో విద్యుత్ ఛార్జీలు ఒక మూడు సార్లు పెంచారు, బస్ ఛార్జీలు ఆరు సార్లకు పైగా పెంచారు, దాంతో ఒక ముప్పై వేల కోట్లు ప్రజల నుంచి రాబట్టారు. అదేవిధంగా మద్యం నుంచి కూడా ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చారు.
బ
దీన్ని ఎట్లా చూడాలి?
బస్ ఛార్జీలు పెంచలేదు.
ఒకవైపు
విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ట్రూ అప్ ఛార్జెస్ ఏదైతే అంతకుముందు చంద్రబాబు గవర్నమెంట్ ఏదైతే పెంచకుండా అట్లే పడేసిపోయిందో వాటిని తప్పనిసరి పెంచాల్సి వచ్చింది.
ఒకవైపు ప్రజలకు డబ్బులు ఇస్తూ మరొక వైపు వేరే రూపంలో ప్రజల నుంచి లాగేసుకుంటున్నారు.
ఈ ఏ గవర్నమెంట్ ఎవరు వచ్చినా వచ్చిన రిసోర్సెస్ నుంచే దాంట్లో నుంచి బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి, డెవలప్మెంట్ చేయాలి, సంక్షేమం చూడాలి.
సార్
ఈ సంక్షేమం ఫ్రూట్స్ ఇచ్చిందా లేదా మేము చేస్తుందంటే ఫ్రూట్స్ ఇచ్చినట్టు కళ్ళ ముందు కనిపిస్తుంది. అండ్ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ ఇవంటారా, అవి మిగిలిన వాటితో పాటు వాటిని బేర్ చేయక తప్పదు. అట్ the same time వాటి కాస్ట్ పెరిగింది. అయితే లాంగ్ టర్మ్లో సెల్ఫ్ సఫిషియంట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాం. సోలార్ ఎనర్జీ పెంచుకోవడం ద్వారా, ఈ మధ్య పంప్డ్ స్టోరేజ్ వీటిని తీసుకురావడం ద్వారా వాటి కాస్ట్ తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నాం. Which the result you can see after five years దాని ఫ్రూట్స్ ఈల్డ్ వస్తుంది.
సార్
ఆ తర్వాత మీరు తేడా చూస్తారు.
గత రెండు రోజులుగా బాగా చర్చ జరుగుతున్నటువంటి అంశం అంశం అయితే ల్యాండ్ టైటిలింగ్ దానికి సంబంధించిండే సార్.
అవును,
సో ఈ దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి మీ భూములు తీసుకెళ్ళిపోయి జోబులో పెట్టేసుకుంటాడు, మీ ల్యాండ్ పట్టాల మీద ఆయన ఫోటో ఉంది అన్నటువంటి చర్చకు దారి తీస్తుంది, రచ్చ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు? ఏదైనా క్లారిఫికేషన్ ఉందా ప్రభుత్వం తరపు నుంచి?
సజ్జల గారు, దానికి అడిషనల్గా ఈరోజు పా కూటమి ప్రకటించింది, వాళ్ళ అధికారంలోకి వస్తే దాన్ని రద్దు చేస్తామని కూడా చెప్పింది. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది, ఆస్తులు లాక్కుంటారనే అంశాన్ని వాళ్ళు ప్రధానంగా ప్రస్తావించారు.
దీనికి సంబంధించి అసలు సీరియస్గా సమాధానం ఇస్తాలన్నా తిట్టాలన్నా అర్థం కావట్లా. ఫస్ట్ థింగ్, ఎందుకంటే మేనిఫెస్టోలో అది కూడా చేర్చారు. ఏది కబ్జా చేసే కబ్జాలు చేసుకుంటారు మేనిఫెస్టోలో.
ల్యాండ్ టైటిల్.
అది నాకు నవ్వాలనో ఏడవాలనో అర్థం కాంది. ఎవరో చనిపోయినకు సంబంధించి ఆ కేసులు వాళ్ళందరికీ వైకాపా గూండాలకు శిక్షలు పడేట్టు చేస్తామని, అది పార్టీ మేనిఫెస్టో ఎట్లవుతుందో నాకు అర్థం కాలేదు. కానీ దాన్ని దాన్ని చూసి ఏమనాలో కూడా అర్థం కావట్లే. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించినంత వరకు కూడా వాళ్ళు చేస్తున్న ప్రచారం చూస్తే అసలు.